ఓం నమ శివాయ. నా పేరు పాండురంగారావు. రుద్రాక్షలు రుద్రాక్షలు అంటే రుద్రాక్షలు పాండురంగారావు అని ఎందుకు చెప్పానంటే, పాండురంగారావు నా రుద్రాక్షలు అనేది ఇంటి పేరుగానే కొనసాగుతూ వస్తోంది సుదీర్ఘకాలంగా. వేదగణితము రుద్రాక్షలు నాకు సంబంధించినటువంటి సబ్జెక్టులు. ప్రతిరోజు ఇంచుమించుగా ఏదో ఒక టీవీ ఛానల్లో వీటి గురించి తెలియజేయడం చాలా సంవత్సరాలుగా కొనసాగుతూ వస్తోంది. మనం రోజుకు ఒక rudraksha గురించి, rudraksha వైభవం, rudraksha విశిష్టత గురించి మాట్లాడుకుంటున్నాం. ఆ ప్రాశస్త్యం ఏమిటి, ఏ rudraksha ఎవరు ధరిస్తే బాగుంటుంది, ఏ rudraksha విలువలు ఏమిటి, వాటి ప్రత్యేకత ఏమిటి అనేది మనం మాట్లాడుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మూడు ముఖాల rudraksha త్రిముఖి. ఈ మూడు ముఖములు కలిగిన rudraksha అగ్ని స్వరూపము, ఇది ఆరోగ్యానికి మంచిది అని చెప్తారు. ఈ త్రిముఖి rudraksha ఎలా ఉంటుంది, ఎక్కడ rudraksha ధారణ చేయాలి అనేది మనం చూస్తే, ఇందులో త్రిముఖిలో కేరళలో పుట్టిన భద్రాక్ష ఉంటుంది, అది పూజించేటువంటిది. ఇక త్రిముఖిలో శ్వేతవర్ణ rudraksha త్రిముఖి ఉంటుంది. అంటే ఇక తర్వాత మళ్ళీ ఇండియన్ బీడ్కి సంబంధించినవి అన్ని ముఖాలు రావు, ఎక్కువగా వచ్చేది ద్విముఖి త్రిముఖి మాత్రమే, మూడు ముఖాల వరకు మాత్రమే. ఆ తర్వాత ఇండియన్ బీడ్లో అంతకు మించి రావడానికి అవకాశాలు తక్కువ. సో ఈ మూడు ముఖాలు శ్వేతవర్ణంలో హరిద్వార్ రిషికేశ్ ప్రాంతంలో పుట్టేటువంటి రుద్రాక్షలు శ్వేతవర్ణంలో ఉంటాయి. ఇవి rudraksha జాతికి చెందింది కానీ పరిపూర్ణ రుద్రాక్షగా భావించనలవి కానిది. అంటే పూర్తి రుద్రాక్షగా దీన్ని తీసుకోక్కర్లేదు, ఆ జాతికి చెందినది. అంటే ఎలియోకార్పస్ జెనటస్ బొటానికల్ నేమ్ మనం తీసుకుంటే శాస్త్రీయనామం, ఆ పేరుతో మనం పిలుస్తాము. rudraksha ఎలా ఉంటుందో ఇది అలాగే ఉంటుంది. అందుకనే రుద్రాక్షకి రుద్రాక్షని పోలి ఉంటుంది, rudraksha జాతికి చెందింది, పూర్తి రుద్రాక్షగా భావించాల్సిన అవసరం లేదు. అది లభించినటువంటి సమయంలో దీన్ని ప్రత్యామ్నాయంగా భావించవచ్చు. రుద్రాక్షలు పుట్టుకతో రెండు వైపులా రంధ్రం కలిగి అది ఆ గుజ్జు తీసేసి మనం దారం లోపల వేసుకొని ధరించడానికి వీలుగా ఉంటుంది. ఈ మూడు ముఖాల rudraksha మనం హరిద్వార్ రిషికేశ్లో పుట్టినటువంటిది, దానికి రంధ్రం ఉండదు, మనం డ్రిల్ చేసుకోవాలి. అందుకనే ఇది పూర్తి rudraksha కాదు, శ్వేతవర్ణంలో ఉంటుంది ఆ త్రిముఖి. ఇక ధరించడానికి వీలైనటువంటి ఈ మూడు ముఖాల rudraksha నేపాల్ పరివాహక ప్రాంతం, అంటే హిమాలయ, టిబెట్, నేపాల్, చైనా మధ్యలో నేపాల్ భూభాగం ఎక్కువ ప్రాంతం కలిగి ఉన్న ప్రదేశంలో పుట్టినటువంటిది హిమాలయాల్లో. అంటే ఈశ్వర స్థిర నివాసంగా ఏదైతే మనం చెప్పుకుంటామో అక్కడ పుట్టినటువంటి ఈ త్రిముఖి rudraksha అది అత్యంత శ్రేష్టమైనది. ఈ రుద్రాక్షల్లో ఒక విశిష్ట స్థానం కలిగినటువంటి వాటిల్లో ఈ మూడు ముఖాల్ని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే రుద్రాక్షల మొత్తాన్ని చరకుడు తన చరక సంహితలో ద్వితీయ సంజీవిని అంటాడు. అంటే సంజీవిని ప్రాణం పోసే అంత శక్తివంతమైన, సంజీవినికి ప్రాణం పోసే అంత శక్తి ఉంటే దాని తర్వాత అంతటి శక్తివంతమైనది ఈ రుద్రాక్షలు అని ఆయన చెప్పడం, ఆయన భావం. ఇక మూడు ముఖాల rudraksha దగ్గరకు వచ్చేటప్పటికి దీన్ని ప్రత్యేకంగా ద్వితీయ సంజీవిని అంటారు. కారణం ఏమిటి అంటే పురాణాల్లో మనం చెప్పబడింది చూసినట్లయితే, ఒకటి ఆధ్యాత్మిక విలువలు దీనికి ఎందుకు అన్ని ఉన్నాయి అంటే, హనుమంతుడు సంజీవ పర్వతాన్ని లక్ష్మణుణ్ణి బతికించడానికి తీసుకొచ్చేటువంటి సమయంలో ఆ హిమాలయాల్లో ఆ కొండని పెకలించి తీసుకొచ్చేటప్పుడు ఈ త్రిముఖి రుద్రాక్షలు ఆ సంజీవ వనంలో, ఆ సంజీవ చెట్టు దగ్గర త్రిముఖి rudraksha వనం ఉంది, దాన్ని కూడా పెకలించి పట్టుకొచ్చాడు. అందుకనే అక్కడ ఉండేటువంటి రుద్రాక్షలన్నిటికీ కూడా ఈ సంజీవిని యొక్క స్వభావం వాటికి కూడా వచ్చింది అని చెప్పి పురాణం చెబుతుంది. ఇక మనం ఆయుర్వేద ఔషధీయ గుణాలు గనక మూడు ముఖాల్లో చూస్తే ఒక అద్భుతంగా చెప్పొచ్చు. అందుకనే చరకుడు అంటే, చరకుడు ఎవరంటే ఫాదర్ ఆఫ్ the medicine, భారతీయ ఆయుర్వేదానికి ఆద్యుడు. ఆయన ఏం చెప్పాడు అంటే, దీన్ని అంత బలంగా చెప్పడానికి కారణం ఏమిటి అంటే, ఎవ్వరూ ఊహించినంత శక్తివంతమైనది ఆ ఔషధీయ గుణాల్లో ఇది మకుటమై ఉన్నది. అందుకనే కొన్ని రకాల చర్మ వ్యాధులు అది తాకితేనే ఆ వ్యాధులు పోతాయి. అవి ధరించి స్నానం చేస్తే చర్మ వ్యాధులు దగ్గరికి రావు. నేత్ర సంబంధిత విషయాల్లో తెలిసిన వాళ్ళు గైడ్ చేస్తూ నిష్ణాతుల పర్యవేక్షణలో గంధం అరగదీసినట్టు ఒక రాతి పలక మీద ఈ త్రిముఖి రుద్రాక్షని ఆవు పాలతో అరగదీసి కాటుక పెట్టినట్టు పెట్టగలిగితే నేత్ర సంబంధిత వ్యాధులు నయమవ్వడమే కాకుండా జీవితంలో దరిచేరవు అని ఇలాగా ఈ త్రిముఖి rudraksha అనేక విషయాల్లో. ఇక బాలరిష్టాల విషయానికి వస్తే పిల్లలకి, చిన్న పిల్లలకి వాళ్ళకి అనేక రకాల ఇబ్బందులు వస్తాయి. పన్నెండు సంవత్సరాల లోపు నడుస్తూ నడుస్తూ పడిపోవడం, మంచం మేంచి పడిపోవడం, ఇలా రకరకాల చిన్నప్పుడు వాళ్ళకి కామెర్లు లాంటివి రావడం, ఫిట్స్ లాంటివి రావడం, ఇవేవి పర్మనెంట్గా ఉండవు, బాలరిష్టం మాత్రమే. వీటిల్ని ఎదుర్కోవడానికి ఈ త్రిముఖి రుద్రాక్షల్లో పిల్లలకి వేసేవి ఒక రెండు రకాలు. ఒక రకం శ్వేతవర్ణంలో చిన్నగా ఉంటుంది, చాలా చిన్నగా, పిల్లలు ఎంత సున్నితంగా వాళ్ళ శరీరం ఉంటుందో ఈ rudraksha కూడా శ్వేతవర్ణంలో అంటే తెలుపు రంగులో చిన్నగా ఉంటుంది. అది ఒకటి. ఇరవై ఒక్క రోజు తర్వాత పిల్లలకి వస్త్రాధరణ చేస్తాము, అక్కడి నుంచి వెయ్యవచ్చు. ఇక మూడు సంవత్సరాలు దాటిన పిల్లలకి, అంటే మొదటి సంవత్సరం దాటిన తర్వాత కూడా మామూలు rudraksha ధారణ చేయించవచ్చు. మూడు సంవత్సరాల వరకు ఈ శ్వేతవర్ణ rudraksha చాలా బాగుంటుంది కాబట్టి వాళ్ళు చాలా కంఫర్ట్గా ఉంటారు. ఇక పెద్ద పిల్లలకి అయితే మూడు సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల లోపు వాళ్ళకి ఈ త్రిముఖి చింతపిక్క వర్ణంలో ఉండేటువంటిది మూడు రాళ్ళు పేర్చినట్లుగా అగ్నిహోత్రం ఎలా అయితే హోమగుండం ఎలా ఉంటుందో అదే విధంగా మూడు రాళ్ళు పేర్చినట్టుగా ఈ rudraksha ఉంటుంది. మామూలు rudraksha కంటే సైజులో కొంచెం చిన్నగా ఉంటుంది. ఈ లేత ఈ ముదురు తేనె రంగు, చింతపిక్క రంగులో కలిగినటువంటి త్రిముఖి rudraksha పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి వేసినట్లయితే ఇది ఒక అద్భుతం, వాళ్ళకి చాలా అవసరం. ఓం నమః శివాయ. రుద్రాక్షల్లో అతి ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, రుద్రాక్షల్లో నూటికి తొంభై తొమ్మిది నకిలీ రుద్రాక్షలే.
అంటే ఒక్క శాతం అసలైన రుద్రాక్షలు దొరకడం చాలా కష్టం. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ వేసుకోవడానికి ఇది కన్జ్యూమర్ ప్రోడక్ట్ కాదు. ఒక కాల్గేట్ పేస్టో ఒక లైఫ్ బాయ్ సబ్బో ఎక్కడ పడితే అక్కడ తెచ్చుకుందాం అన్నట్టు కాకుండా, అంటే అనారోగ్యం వచ్చినప్పుడు మెడికల్ షాప్కి వెళితే అనారోగ్యం ఏమిటో చెప్తే కుర్రాడు మందులు ఇస్తాడు, అది కరెక్ట్ కాదేమో. వైద్యుడి దగ్గరికి వెళ్ళి సలహా తీసుకొని మందులు వేసుకోవడం సరైన పద్ధతి. రుద్రాక్షలు కూడా ఏ ప్రలోభానికి లోను కాకుండా, వాళ్ళ వేష భాషలకి ప్రాధాన్యతనివ్వకుండా అసలైన rudraksha దొరికే పద్ధతి తెలుసుకొని ఆ రకంగా ధరించగలిగిన వాళ్ళు ధన్యులు.